సాంబార్ చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు ఇవి. కూరగాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని ఉంచుకోవాలి. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఇవి: ఉప్పు, కారం, పసుపు, చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని ఉంచుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, చిన్న బెల్లం ముక్క, సాంబార్ పొడి, కందిపప్పు ముందు ఉడకబెట్టుకోవాలి. పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకుని మెదుపుకుని మెత్తగా ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కూరగాయ ముక్కలు దీంట్లో వేసుకోవాలి. సొరకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసాం. కావాలంటే ములక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు ముక్కలు చేసుకుని ఇలా వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలు ఉడకాలి. ఇప్పుడు దీంట్లో నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు రసం పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే సాంబార్ పొడి వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొత్తిమీర, కారం, చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ చక్కగా ఉడకాలి. కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఇలా ఉడకాలి. పప్పులో అన్నీ చక్కగా ఉడికినాక మనకి కావాల్సినన్ని నీళ్ళు దీంట్లో పోసుకుని సాంబార్ కాచుకోవాలి. ముందు కూరగాయ ముక్కలు ఉడికినాక ఇలా నీళ్ళు పోసుకోవాలి.
ఇప్పుడు ఈ సాంబారు బాగా మరగాలి. ఈలోపు వేరే గిన్నెలో తాలింపు పెట్టుకుందాం. సాంబార్లోకి గిన్నెలో మంచి నూనె వేసుకుని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడినాక జీలకర్ర కూడా వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాయి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుని తాలింపు బాగా వేగినాక ఈ తాలింపుని సాంబార్లో కలుపుకోవాలి. ఈ తాలింపు సాంబార్లో వేసుకున్నాక సాంబార్ ఇంకా మరిగించుకోవాలి. ఇలా బాగా మరగాలి, అప్పుడు రుచిగా ఉండే సాంబారు. పిల్లలకి ఇలా ఇంటికాడ ఉన్నప్పుడు చేసి పెట్టండి. చక్కగా అన్ని కూరగాయ ముక్కలు వేసుకుని ఇలా సాంబార్ పెట్టి పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు.